Hi students, this is Phani, welcome back to my channel. JOSAAకి సంబంధించిన షెడ్యూల్ అయితే మారింది. ఇంకా కొత్త డేట్స్ రాలేదు. కానీ ROUND 1లో సీట్ వచ్చిన వాళ్ళు డబ్బులు కట్టాలనుకున్న, మీ విల్లింగ్నెస్ స్లైడ్, ఫ్లోటు అలాగే ఫ్రీజ్ మార్చుకోవాలనుకున్న, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలనుకున్న వీటన్నిటిని కూడా చేంజ్ చేసుకోవడానికి డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. ఎప్పటి వరకు ఇచ్చారు ఏంటి అంటే కొత్త షెడ్యూల్ ఇంకా రానప్పటికీ కూడాను ముందు ROUND 1 సంగతి చూస్తే ROUND 1కి సంబంధించి ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు టైం అయితే ఇవ్వటం అయితే జరిగింది. సో ROUND 1లో ఎవరికైతే సీట్ వచ్చిందో వాళ్ళు ఇంకా డబ్బులు కట్టని వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే, లేదా డబ్బులు కట్టి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయకుండా ఉన్న వాళ్ళు ఇంకెవరన్నా ఉన్నట్లయితే, లేదా స్లైడు, ఫ్లోటు, ఫ్రీజ్ ఈ మూడు పెట్టకుండా ఉన్నవాళ్ళు ఆలోచించుకుని ఈ మూడు రకాలుగా ఎవరన్నా ఉన్నట్లయితే డబ్బులు కట్టుకోవచ్చు, సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు, అలాగే స్లైడు, ఫ్లోటు, ఫ్రీజ్ ఈ మూడు కూడా చేసుకోవటానికి టైం అయితే ఎక్స్టెండ్ చేశారు. ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు, 5 PM on June 22nd ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు టైం అయితే ఇచ్చారు. దీన్ని బట్టి సెకండ్ రౌండ్ రావటం, యాక్చువల్గా సెకండ్ రౌండ్ రిజల్ట్ అనేది శనివారం సాయంత్రానికి వచ్చేయాలి. కానీ దీనివల్ల రౌండ్స్ అనేవి ఎక్స్టెండ్ చేయబోతున్నారు. కొత్త షెడ్యూల్ అయితే రాబోతుంది. అది వచ్చినప్పుడు దానికి సంబంధించిన వీడియో అయితే మీకు చేసి పెడతాను. కాబట్టి శనివారం అయితే ROUND 2 result అయితే రావట్లేదు. ఇంకా ఎవరన్నా డౌట్ఫుల్గా ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చి కడదామా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే this is very very golden opportunity అని చెప్పొచ్చు. దీన్ని ఉపయోగించుకోండి. ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు ROUND 1కి సంబంధించిన మనీ పే చేసే అవకాశం ఇచ్చారు. సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు. క్వారీస్ ఏమైనా ఉంటే మీరు దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. కొత్త షెడ్యూల్ వచ్చినప్పుడు మీకు వెంటనే తెలియజేస్తాను. So wish all good luck. ఒక్క స్టూడెంట్ కూడా నష్టపోకూడదనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని అయితే మీరు కూడా సద్వినియోగం చేసుకోండి. మీకు వేరే వేరే కాలేజీలో సీట్లు వచ్చినా సరే JOSAAలో, ఎన్ఐటీల్లో, ఐఐటీల్లో వచ్చుంటే వదులుకోకుండా ఆ బ్రాంచ్ని బట్టి డిస్కస్ చేసుకోండి. So wish you all good luck. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.